శ్రీకాళహస్తి, తిరుమల తిరుపతి దేవస్థానం, కాణిపాకం వినాయకుడు, ఇంకా మద్రాస్ ఎన్టీఆర్ దర్శనం. రావాలి రావాలి రావాలమ్మా.
అయ్యా, ఎన్టీఆర్ దర్శనానికి వెళ్ళాలి, ఈ బస్సు వెళ్తదా?
చెప్పమ్మా. ఎన్టీఆర్ దర్శనానికి వెళ్తుందమ్మా. ఎక్కడమ్మా ఎక్కండి. మద్రాస్ ఎన్టీఆర్ దర్శనం, శ్రీకాళహస్తి.
అందరూ బాగున్నారా? వర్షాలు బాగా పడుతున్నాయా? ఏం పంటలు వేశారు? మరి ఖర్చుకు దగ్గ రాబడి వస్తుందా? సరే, డబ్బులు జాగ్రత్త చేసుకోండి, పిల్లల కోసం దాచిపెట్టుకోండి, దుబారా ఖర్చులొద్దు.
అయ్యా, తిరుపతి వెళ్ళి ఏడుకొత్తేనే గాని యాత్ర పూర్తి కాదయ్యా. సల్లగుండయ్యా.
గురుగారు, రామకథ అందరూ చెప్తారు. అన్నయ్య రావణ కథ చెప్పాలనుకుంటున్నారు. నేను నిర్మాతగా మీ దర్శకత్వంలో ఈ సినిమా చెయ్యాలి, సీతారామ కళ్యాణం.
మంచితనం మనిషిని కూడా దేవుణ్ణి చేస్తుంది, అది రామకథ. చెడ్డతనం గొప్పవాణ్ణి కూడా రాక్షసుణ్ణి చేస్తుంది, ఇది మన రావణ కథ.
రామారావు, ఎవ్వరు కాదన్నా నువ్వే నా తోటరాముడు అని పట్టుపట్టాను. వెండి తెరకి నువ్వే శ్రీకృష్ణుడు అని నిరూపించాను. నీలో దేవుణ్ణి చూసిన నా మనస్సు రాక్షసుణ్ణి చూడలేదయ్యా.
అన్నయ్య, ఈ కథ పక్కన పెట్టి వేరేదేమైనా
చెప్పాల్సిన కథ తమ్ముడు, చెప్పి తీరాలి. మిస్టర్ రవికాంత్ రంగాయ్ నేను చెప్పిన సన్నివేశం గురించి ఏం ఆలోచించారు?
సార్,
దశకంఠుడి 10 తలలు చాలా సహజంగా ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఒకదాని తర్వాత ఒకటి అపియర్ అవుతూ ఉండాలి.
Sir,
I think this is the first time on Indian screen.
Sir, నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి సార్. ఈ ట్రిక్ ఫోటోగ్రఫీలో మీరు చెప్పిన ఎఫెక్ట్ రావాలంటే ఒక్కొక్క తలకి 2 అవర్స్ టైం తీసుకుంటుంది. 3 కెమెరాస్, వేరియస్ మాస్క్లు పెట్టి ట్రై చేయాలి. సో మీరు మినిమం 20 గంటలు కదలకుండా, కంటి పాప కూడా కదల్చకుండా సేమ్ పోస్చర్లో అలాగే ఉండాలి, లైక్ ఎ స్టోన్.
20 గంటల కదలకుండానా?
It's all right, చేద్దాం.
అన్నయ్య, ఈ మొండితనంతోనే చిరంజీవుల సినిమాలో కళ్ళు పోయినంత పనైంది. ఇప్పుడు కాళ్ళు పోగొట్టుకుంటావా?
తెలుగు సినిమా స్థాయి పెంచాలి తమ్ముడు. ఒకరోజు ప్రపంచవ్యాప్తంగా దేశానికి ఒక్క గోడ మీదైనా తెలుగు సినిమా పోస్టర్ ఉండాలి. ఫలితం ఎప్పటికైనా రాని, ప్రయత్నం మన నుంచే మొదలవ్వాలి. Okay mister Ravikanth, are you ready?
Sound
Running sir.
Roll camera.
Rolling sir.
And action.
Mountain. Mountains forward. NTR sir, slowly hands up. NTR sir, slowly hands down. Focus.
ఇలా ఎంతసేపు ఉండాలండి?
8 hours.
8 గంటల?
బ్రేక్ లేదు. లంచ్ చేసి ఒక్కొక్కరు త్వరగా రండి, వర్క్ జరుగుతూనే ఉంటుంది.
మరి అన్నయ్య?
కుదరదు, నెక్స్ట్ మాస్ షాట్స్ తీయాలి.
అయ్యా, భోజనం పెట్టమంటారా?
వద్దుపో.
పోనీ కాఫీ అయినా?
వద్దు పోరా.
Center, center.
Sir, ఇంటి నుంచి ఫోను.
హలో.
హలో బావా, నేను రుక్మాంగదరావుని. అక్కకి అబ్బాయి పుట్టాడు, బొద్దుగా భలే ఉన్నాడు.
అలాగా? వదిన ఎలా ఉంది?
అక్క బానే ఉంది. పెద్ద బావకు ఫోన్ ఇవ్వా, ఈ విషయం నేనే చెప్తాను.
అన్నయ్య షాట్లో ఉన్నారు, అయిపోయాక చెప్తా.
ఈ విషయం మాత్రం నేనే చెప్తాను.
ఆ షాట్ ఇంకా 10 గంటలు పడుతుంది, నేనే చెప్తాను రుక్మాంగదరావు.
10 గంటల షాటా?
ఇంకెంతసేపు ఇంకా?
7 hours ఉంటుంది. మొదటిసారి ఆన్ ఇండియన్ స్క్రీన్ అన్నా, ప్లీజ్ సపోర్ట్.
రామారావు గారు, మీరు మనసా వాచా కర్మణ రావణ బ్రహ్మ పాత్రలో జీవిస్తుంటే ఆయన పుట్టిన మూలా నక్షత్రంలోనే మీకు మగబిడ్డ జన్మించాడు. కాకతాళీయమే కావచ్చు, కానీ చూస్తూ ఉండండి, ఈ బిడ్డ ఆయనలాగే ఆవేశపరుడు, కళాకారుడు అవుతాడు. పైగా స్వక్షేత్రంలో బుధుడు ఉండటం చేత అసురు లక్షణాలు ఉండవు. మంచి చెడు తారతమ్యం తెలిసిన వంశోద్ధారకుడు అవుతాడు. మీ పేరు నిలబెడతాడు.
మూల కేతు నక్షత్రం, యుద్ధ కాముకుడు అవుతాడు. మాది స్వాతి, రాహు నక్షత్రం, శాంతి కాముకులు. ఏ యుద్ధమైనా శాంతి కోసమేగా.
పైగా మిథున లగ్నంలో జన్మించడం వలన నిత్య యౌవనుడవుతాడు.
అంటే బావా, మన వాడికి వయసుతో పని లేదు. షష్టి పూర్తి దాటినా ఇష్టాలు తీర్చుకునే పనిలో ఉంటాడు.
విన్నావుగా, వీణ్ణి కొంచెం కనిపెట్టుకుని ఉండాలి మరి.
ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు?
దా దా. నిత్య యౌవనుడంటే శ్రీకృష్ణుడేగా. అందుకేనేమో అష్టమ గర్భంలో జన్మించాడు. వృద్ధాప్యం ఎరుగని బాలుడు, నటనలో కూడా మా వారసుడు నందమూరి బాలకృష్ణుడు. బాగుందా తారకం?
బాగుంది.
రా, ఇప్పుడు మనం పేరు రాద్దాం. రా రా రా, ఈ ఉంగరం పట్టుకో. నందమూరి బాలకృష్ణ.
అన్నయ్య, మన సీతారాం కళ్యాణం సెన్సార్ అయింది. సభ్యులందరూ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. తెలుగు సినిమా స్థాయి పెంచినందుకు నీకు thanks చెప్పమన్నారు అన్నయ్య.
అంతా మన బాలకృష్ణుడి పేరు బలం.
నిజమే అన్నయ్య.
తెక్కుల మారి తక్కులారి తలతలలతో తైతెక్కలతో మా తాతలను మై మరపించి అమృత కలశం హరించారు కదూ. కామధేనువును కల్పతరువును ఆకట్టుకుని మాకు సున్నా చుట్టారు కదూ.
గుండక గుండక, అరే రే, నేనెవరో తెలుసా?
ఎందుకు తెలీదు? You are my dear brother. నాకంత మతిపోలేదు my dear brother.
ప్రింట్. రామారావు, నాగేశ్వరరావు అద్భుతంగా ఉంది. అచ్చం సంత అన్నదమ్ముల్లో చేశారు. బాగుంది బాగుంది.
బాగుండడం ఏంటి, అద్భుతంగా ఉంది. ఇండస్ట్రీ రెండు కళ్ళు కలిసి నటిస్తుంటే బాగుండదా ఏంటి?
రా బుల్లమ్మ.
వచ్చావా? ఆ పిక్చర్ వాళ్ళు నేను పంపరేమోనని భయపడిపోయాను.
ఏమైందండి?
ఈ గుండమ్మ కదా నా గండానికి వచ్చింది. ఇదిగో రామారావు, నాగేశ్వరరావు ఇద్దరిని పెట్టుకున్నాను కదా. ఈయన డేట్లుంటే ఆయన డేట్లుండవు, ఆయన డేట్లుంటే ఈయన డేట్లు ఉండవు, ఈ ఇద్దరు డేట్లు ఉంటే నీ డేట్లు ఉండవు.
నేను వచ్చేసాను కదండి, త్వర త్వరగా చేసేద్దాం. Muthaiah, చుక్క చీర.
Nageswararao packup, Ramarao dress change.
Okay sir. Car నేను నడుపుకుని వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి.
హీరో గారు, హీరో గారు
ఏంటమ్మాయి?
హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నారంట. మీ ఇల్లు అమ్ముతున్నారని తెలిసింది. నేను కొనుక్కుంటా, ఇస్తారా?
దానికే ఉందమ్మాయి, రేపు ఆదివారం జమ్నీ నువ్వు ఇంటికి రండి, మాట్లాడుకుందాం.
ఆదివారం దాకా ఎందుకండి? సంతకం చేశాను, మీకిష్టం వచ్చినంత రాసుకోండి.